నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి. అదేంటంటే Aloo pepper fry అండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా రైస్లో కలుపుకొని తినచ్చు, అలాగే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. పప్పుచారు, సాంబార్, రసము, తర్వాత రోటీ, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ బంగాళాదుంపల్ని నీట్గా కడిగేసి పైనంతా చెక్కు తీసేసి ఈ సైజులో ముక్కలు కట్ చేసేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నానండి. కట్ చేసిన తర్వాత ఒక 2-3 సార్లు కడిగేసి నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి. సాల్ట్ అయితే వేయలేదండి, నార్మల్ నీళ్ళల్లోనే వేసి పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంప ముక్కల్ని ఒక 2 సార్లుగా ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం ఇలాంటి వేపుళ్ళు చేసేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. కాబట్టి మనం మార్నింగ్ హడావిడిగా ఉంటాం కాబట్టి చాలా క్విక్గా మనం ఈ మెథడ్లో చేసేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే మనకు ఈ బంగాళాదుంప ముక్కలు చూడండి ఈ కలర్లో వేగాలన్నమాట. మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదు. మళ్ళీ మనం కొద్దిసేపు పోపులో ఫ్రై చేస్తాము. చూడండి కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన బంగాళాదుంప ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మనం కలపకుండా అలాగే వదిలేసామంటే మనకు కింద అనేది మాడిపోతుంది. చూడండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు ఈ బంగాళాదుంప ముక్కలు కరెక్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె మిగిలింది కదా అండి, అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత జస్ట్ అలా లైట్గా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. మామూలుగా నేను ఆనియన్ వేసి చేస్తానండి. ఆనియన్ లేకుండా కూడా మనం ఈ మెథడ్లో చేసేసుకోవచ్చు. ఇష్టపడే వాళ్ళు ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఈ బంగాళదుంప ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు పొడి అండి, ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసాను. అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచి వేసి 1 టీ స్పూన్ కారం పొడి, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని వేసేసుకోవాలండి. ఇందులో మనకు మెయిన్ పచ్చిమిర్చి అలాగే క్రష్ చేసిన వెల్లుల్లి, అలాగే పచ్చి కరివేపాకు, దీంతోనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే మనకు ఈ బంగాళాదుంప ముక్కలు అనేది మంచి కలర్లో వస్తాయండి. మామూలుగా మనం బంగాళాదుంపని ఉడికించి చేసుకోవచ్చండి, కానీ కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది. కాబట్టి ఇలా మనం క్విక్గా టేస్టీగా ఈ బంగాళాదుంప ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందులో కొంచెం మనం మిరియాల పొడి కూడా వేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదే మెథడ్లో మనం అరటికాయను కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చివరగా ఇందులో ఒక అర టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిరియాల పొడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మిరియాల పొడి చివరగా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి. ఇష్టపడే వాళ్ళు ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అలా మనం డిఫరెంట్ స్టైల్లో మనం ఈ పొటాటో ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను వెల్లుల్లి అలాగే మిరియాల పొడి కాంబినేషన్తో ఆలు పెప్పర్ ఫ్రైని ప్రిపేర్ చేశాను కదా అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పు, సాంబార్, రసం, పప్పుచారు, పచ్చడి, పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. లేదు మనం ఉట్టిగా రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. రోటీ, చపాతీ, నాన్ తినే వాళ్ళకు కూడా ఈ ఆలు పెప్పర్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి మనం లంచ్ బాక్స్లో అన్నం కలిపిచ్చామంటే కూడా ఇష్టంగా తినేస్తారండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోలెడన్నీ ఉన్నాయి. అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, నాన్ వెజ్ రెసిపీస్ కూడా, పచ్చడి రెసిపీసు ఇవన్నీ కూడా బోల్డన్నీ ఉన్నాయి. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.